ఇసుక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్. ఇసుక ఉచితం అని కొన్ని పక్షాలు, ఉచితం అనే పేరుతో మోసం చేస్తున్నారని కొన్ని పక్షాలు, టీవీల్లో పెద్ద చర్చ నడుస్తుంది, ప్రజల్లో చర్చ నడుస్తుంది. ఇసుక ఉచితంగా లభ్యమవుతుందా లేదా, అసలు లభ్యమవుతుందా లేదా అనే విషయాలు అవసరం, అంటే నిర్మాణ రంగానికి కానీ వీటికి కానీ. అయితే ఇక్కడ నేను ఈ వీడియోలో చెప్పే ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఇసుక లభ్యతతో పాటు ఇసుక అక్రమ తవ్వకాలు, అక్రమ రవాణా గురించి ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. కేవలం కొంత డబ్బులతో దొరుకుతుందా, లేకపోతే ఫ్రీగా దొరుకుతుందా, ఎవరు ఏ పార్టీ వాళ్ళు ఎట్లా చేస్తారనేది పాయింట్ కాదు ఇక్కడ. అసలు ఇసుక మానవాళికి ఏ విధంగా ఉపయోగం, ప్రకృతికి ఏ విధంగా ఉపయోగం, ఇసుక మరి జలజీవనానికి ఏ విధంగా ఉపయోగం, సముద్ర జీవనాలకి మొక్కలకి ఏ విధంగా ఉపయోగం, ప్రకృతికి ఏ విధంగా ఉపయోగం, ఇలాంటి విషయాలు మరి నెక్స్ట్ జనరేషన్స్కి ఇసుక అక్రమ తవ్వకాలు జరిగితే మరి వచ్చే జనరేషన్కి ఉన్న ప్రమాదం ఏంటి, ఈ ప్రభుత్వం ఈ ఎవరు చేస్తున్నారు ఈ అక్రమ తవ్వకాలు, ప్రజల వ్యక్తిగత ప్రైవేట్ పార్టీల ఎవరు చేస్తున్నారు ఈ అక్రమ తవ్వకాలు, దాని మీద ఉన్నటువంటి చట్టాలు ఏంటి, ఈ చట్టాలను ఉల్లంఘిస్తుంది ఎవరు, కోర్టులు ఏం తీర్పులు చెప్తున్నాయి, ఈ విషయాల గురించి ఈ వీడియో మనం చూద్దాం. ఇందులో ముందు వచ్చినప్పుడు అసలు వీటికి ఉన్నటువంటి చట్టాలేంటి, ఇసుకని నియంత్రించే చట్టాలు ఏంటి అని ఆలోచించినప్పుడు ఇసుకని మైనర్ మినరల్గా భావిస్తారు. అంటే మినరల్స్లో మైనర్ మినరల్, మేజర్ మినరల్గా ఇక్కడ మన దేశంలో డివిజన్ జరిగింది. యాక్చువల్గా ఈ మైనర్ మినరల్ డివిజను ఇతర దేశాల్లో లేదు, మన దేశంలోనే చేశారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఒక చర్చ. సరే, అలా తీసేస్తే దాన్ని వదిలితే ఇది ఇసుక కొన్నిసార్లు మైనర్ మినరల్ అవుద్ది, కొన్నిసార్లు మేజర్ మినరల్ కూడా అవుద్ది. ఇది MMDR act అని ఉంది. ఆ యాక్ట్లో సెక్షన్ 3లో ఇసుక గురించి, అలాగే సెక్షన్ 4లో కూడా ఉండటం జరుగుతుంది. ఏ సందర్భంలో ఇసుక మేజర్ మినరల్ అవుద్ది, ఏ సందర్భంలో మైనర్ మినరల్ అవుద్ది అనేది కూడా ఆ చట్టంలో ఉన్నది. సో ఇక్కడ మనం ఫస్ట్ చట్టాల గురించి వచ్చినప్పుడు ఇసుక గురించి మాట్లాడుకోవాల్సినప్పుడు రాజ్యాంగంలో ఉన్నటువంటి రెండు ముఖ్యమైన ఆర్టికల్స్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఆర్టికల్ 48. ఆర్టికల్ 48 రాజ్యాంగం ఏం చెప్తుందంటే ప్రభుత్వాల మీద పర్యావరణాన్ని, వాతావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత గురించి మాట్లాడుతుంది. అదే విషయాన్ని ఆర్టికల్ 51AG పౌరులకు ఉన్నటువంటి బాధ్యత ఏంటి, రాజ్యాంగం పర్యావరణం, వాతావరణం, లేకులు అంటే నీరు, నీటి కుంటలు, మరి నీటి కాలువలు, వీటిని ఎలా రక్షించాలనే దానికి సంబంధించి పౌరులకు ఉన్న బాధ్యత ఏంటనేది 51AG మాట్లాడుతుంది. సో ఇవి రెండు అట్లా ఉంచితే, ఇసుక డైరెక్ట్గా మినరల్స్ గురించి వచ్చినప్పుడు మనకి రాజ్యాంగంలోని 7వ షెడ్యూల్లో యూనియన్ లిస్టు, స్టేట్ లిస్టు రెండు లిస్టు ఉంటాయి. అందులో ఈ మినరల్స్కి సంబంధించి ఎంట్రీ 54 రిలేటెడ్ మనకి. అట్లా అది యూనియన్ లిస్ట్, ఎంట్రీ 54లో యూనియన్ లిస్ట్లో ఉంటుంది. ఎంట్రీ 23 స్టేట్ లిస్ట్లో దీని గురించి ఉంటుంది. కాబట్టి కేంద్ర రాష్ట్రాలకి రెండింటికి కూడా దీని మీద అధికారం ఉన్నది. అయితే central government directions, regulations, general follow up, persuasion చేయడానికి పవర్స్ ఉంటే, స్టేట్ గవర్నమెంట్కి ప్రత్యేకించి ఈ ఎంఎండిఆర్ యాక్ట్లో ఉన్నటువంటి ప్రొవిజన్స్ ప్రకారం ఇల్లీగల్ శాండ్ మైనింగ్కి సంబంధించి ప్రివెన్షన్ చేయటం, దాని మీద కంట్రోల్ చేయటం అనేది స్టేట్కి రెస్పాన్సిబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ రెండు ఎంట్రీలు దీన్ని బేస్ అయితే, ఈ ఫస్ట్ ఎంట్రీ 54లో ఉన్న దాన్ని ఆధారం చేసుకుని సెంట్రల్ గవర్నమెంట్ ఎంఎండిఆర్ యాక్ట్ అంటే Minerals what you called Development and Regulations Act 1957 అనే దాన్ని తయారు చేయటం జరిగింది. ఈ 1957లోనే మైన్స్ యాక్ట్ అనమాట. ఇది మేజర్ యాక్ట్, ఇది దేశమంతా అప్లికబుల్ అవుద్ది. అట్లాగే ఇది కాకుండా మైన్స్ యాక్ట్ 1952 ఒకటి ఉన్నది. ఇవి కాక దీన్ని బేస్ చేసుకున్నటువంటి రూల్స్, రెగ్యులేషన్స్ చాలా ఉన్నాయి. అందులో Mineral Concession Rules 1966, 1998, అట్లాగే సస్టైనబుల్, పర్టికులర్గా ఇసుక సంబంధించి Sustainable Sand Mining Management Guidelines 2016 ఇవి ఉన్నాయి. అలాగే 2016 అమెండ్ చేస్తూ అప్డేట్ చేసినటువంటి 2020 గైడ్ లైన్స్ ఉన్నాయి. అంటే ఈ కేవలం ఇసుక సంబంధించి అనమాట. అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని రూల్స్ 2010లో మోడల్ రూల్స్ తయారు చేసింది, కానీ ఇంతవరకు వాటిని ఎఫెక్ట్ చేయలేదు. అది కూడా తప్పు, అది సెంట్రల్ గవర్నమెంట్ మీద ఉన్న క్రిటిసిజం. ఎందుకంటే పర్యావరణాన్ని, ఇసుకని, ఇలాంటి వనరులను కాపాడాల్సిన గవర్నమెంట్ ఈ రూల్స్ని ఇంతవరకు తీసుకురావడం కూడా తప్పని క్వశ్చన్ చేస్తూ కేసులు కూడా పడ్డాయి. సో ఆ విధంగా చూసినప్పుడు ఇవి వీటిలో మేజర్ చట్టాలు. అయితే దీనికి అనుబంధంగా Protection of Environment Act 1986, Prevention of Pollution of Water యాక్ట్లు, ఇట్లా ఇవన్నీ కూడా దీనికి రిలేటెడ్ చట్టాలు. అదేవిధంగా దీనికి సంబంధించిన అధికారులు చూస్తే ప్రధానంగా నేషనల్ లెవెల్లో Ministry of Environment and Forest and Climate Change, ఇది మొత్తం దీనికి సంబంధించినటువంటి బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి సంస్థ. దాని తర్వాత మినిస్ట్రీ ఆఫ్ మైన్స్ ఉంటుంది. ఇది సర్వే ఇలాంటివి చేయడానికి దానికి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. రాష్ట్రాల్లో మైన్స్ అండ్ జియాలజీ ఉంటాయి. కాబట్టి ఇది ఈ డిపార్ట్మెంటు ఈ ఇసుక కానీ మినరల్స్ కానీ సంబంధించినటువంటి అథారిటీస్. ఇప్పుడు మనం ఇవి చట్టాలు, వాటికి సంబంధించిన సంస్థల వరకు.